తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల ప్రభుత్వాల మాదిరి ఏపీలో కూడా కులగణన చేపట్టాలని, ఈ మేరకు ప్రభుత్వానికి సూచన చేయాలని రాజకీయ పార్టీలు, బీసీ సంఘాల ప్రతినిధులు గవర్నర్ అబ్దుల్ నజీర్ను కోరారు. కులగణన చేయకపోవడం వల్ల వెనుకబడిన వర్గాలు విద్య, ఉద్యోగ, రాజకీయాల్లో రిజర్వేషన్లు కోల్పోతున్నారని అన్నారు. త్వరలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల ముందు కులగణన పూర్తి చేసి రిజర్వేషన్లు అమలు చేయాలని కోరారు. ఆంధ్రప్రదేశ్లో కులగణన చేపట్టాలని పలు రాజకీయ పార్టీలు, బీసీ సంఘాల ప్రతినిధులు గవర్నర్ అబ్దుల్ నజీర్కు వినతిపత్రం సమర్పించారు. ఈ ప్రతినిధి బృందంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ, సిపిఐ సహాయ కార్యదర్శి విఎస్ఎన్ మూర్తి, మాజీ MLC Jalli Wilson, BC welfare association అధ్యక్షులు కేసన శంకర్రావు, కాంగ్రెస్ నేత కొలనుకొండ శివాజీ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల మాదిరిగా ఏపీలో కూడా కులగణన చేపట్టాలని గవర్నర్ కోరామని, గవర్నర్ సానుకూలంగా స్పందించారని చెప్పారు. తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే కులగణన చేపట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ అమలు చేస్తోందని ఆయన గుర్తు చేశారు. కానీ ఏపీలో ఇప్పటికీ కులగణన చేపట్టకపోవడంతో వెనుకబడిన వర్గాలు అనేక పదవులను కోల్పోతున్నాయని ఆరోపించారు. జనాభా నిష్పత్తి ప్రకారం స్థానిక సంస్థల్లో సీట్లు కేటాయించాలన్నారు. కేసన శంకర్రావు మాట్లాడుతూ కులగణన చేయకపోవడం వల్ల బీసీ వర్గాలు సుమారు 16,000 పదవులను కోల్పోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. త్వరలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల ముందు కులగణన పూర్తి చేసి రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఇప్పటికీ కులగణన ఎందుకు చేయడం లేదో అర్థం కావడం లేదని, తెలంగాణను ఆదర్శంగా తీసుకుని ఏపీ ప్రభుత్వం తక్షణం కులగణన చేపట్టాలని నేతలు కోరారు.
నమస్కారాలు. వివిధ రాజకీయ పార్టీల నాయకులు నాతో పాటు సత్యనారాయణమూర్తి గారు, జల్లి విల్సన్ గారు, కె శివాజీ గారు, అదేవిధంగా మన సమాజ్వాదీ పార్టీ వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా ఆర్జేడీకి సంబంధించిన ఆర్ఎస్ యాదవ్ గారు, మన రాష్ట్ర బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు కేశన శంకర్రావు గారు, డాక్టర్ ఆలా వెంకటేశ్వర్లు గారు, బీసీ అసోసియేషన్ జి యలమందారావు గారు, కుమ్మరి క్రాంతి కుమార్ గారు, మేమందరం కూడా గవర్నర్ గారిని కలవడం జరిగింది. గవర్నర్ గారికి ప్రధానంగా రెండే రెండు అంశాలు ఆయన దృష్టికి తేవడం జరిగింది. మన పక్కనే ఉన్న కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో ఏ రకంగా అయితే జనగణనలో కులగణన చేశారో అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా కులగణన పూర్తి చేయాలని చెప్పి ఆయన కోరడం జరిగింది. ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలని చెప్పి కూడా గవర్నర్ గారిని మేము కోరడం జరిగింది. అంతేకాకుండా ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కులగణన పూర్తి చేసిన తర్వాత ఆయా వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు వారి జనాభా నిష్పత్తి ప్రకారం లోకల్ బాడీస్లో స్థానాలు కేటాయించారు. దానిపైన వారు ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడానికి కూడా పూనుకుంటా ఉన్నారు. మన ఆంధ్ర రాష్ట్రంలో 3 మాసాల ముందుగానే స్థానిక సంస్థల ఎన్నికలు జరుపుతామని చెప్తున్న ప్రభుత్వము ఇక్కడ కులగణన పూర్తి చేయలేదు. కాబట్టి గత లోకల్ బాడీస్ ఎన్నికల్లో దాదాపు 10% వరకు వారికి స్థానాలు తగ్గిపోయినాయి. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ రకాల స్థానిక సంస్థల్లోని పదవులు 16,000 పోస్టులు వెనుకబడిన కులాల వారు కోల్పోవడం జరిగింది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నది ఏమంటే, మీరు కులగణన చేపట్టండి. మేము ఇవాళ ఇంత శాతం ఇవ్వమని మేము కోరడం లేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు వారి బాడీస్లో స్థానాలు కేటాయించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో ఎస్సీల జనాభా పెరిగింది, ఎస్టీల జనాభా పెరిగింది. అదేవిధంగా బీసీలలో గతంలో 193 కులాలు మాత్రమే ఉండేవి. ఇవాళ 143 కులాలు బీసీ కింద పరిగణించబడతా ఉన్నాయి. కాబట్టి వారి జనాభా కూడా పెరిగింది. కాబట్టి ఆయా వర్గాల జనాభా నిష్పత్తికి అనుగుణంగా లోకల్ బాడీస్లో సీట్లు కేటాయించాలి. అదేవిధంగా ప్రభుత్వము ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు చేపడతా ఉందో ఆ సంక్షేమ కార్యక్రమాల విషయంలో కూడా ఒక క్లారిటీ రావడానికి అవకాశం ఉంది. వెనుకబడిన కులాల్లో ఏవైతే మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ ఉన్నాయో వారికి అతీగతి లేని పరిస్థితి, వారు ఎంతమంది జనాభా ఉన్నారు, వారు ఏ మేరకు చదువు సంధ్యల్లో ముందుకు సాగుతా ఉన్నారు, వారికి ఉద్యోగాలు ఏమున్నాయి, ఉపాధి ఏ రకంగా పొందుతున్నారనే లెక్కలు ఈ ప్రభుత్వం దగ్గర లేవు. కాబట్టి వాటన్నిటిపైన సమగ్రమైన కుల సర్వే చేస్తే అన్ని అంశాలు కూడా ప్రభుత్వం దగ్గర పూర్తి స్థాయిలో సమాచారం చేరడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ప్రభుత్వం ఆయా వర్గాలను, అణగారిన వర్గాలను అభివృద్ధి చేయడానికి ఏం చేయాలనే దానిపైన కూడా సమగ్రంగా సునిశ్చితంగా ఆలోచించడానికి కూడా అవకాశం లభిస్తుంది. అందుకోసం ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, కులగణన చేపట్టండి. దానికి పెద్దగా ఖర్చు కూడా కాదు, పెద్దగా టైం కూడా పట్టదు. కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు సెప్టెంబర్ 22వ తేదీ నుంచి అక్టోబర్ 7వ తేదీ 2 వారాల్లోగా 420 కోట్ల రూపాయల ఖర్చుతోనే ఆయన చేస్తున్నారు. కాబట్టి దాన్ని మీరు ఆదర్శంగా తీసుకొని ఈ రాష్ట్రంలో కూడా కులగణన చేపట్టాలని కోరాము. గవర్నర్ గారు సానుకూలంగా స్పందించారు. మేము సంతోషంగా చెప్పాల్సిన అంశం ఏమంటే, గవర్నర్ గారు అన్ని అంశాలు విన్న తర్వాత దీని పట్ల సానుకూలంగా స్పందించారు. ప్రభుత్వ దృష్టికి ఆయన తెస్తారని చెప్పి కూడా మేము ఆశిస్తున్నాం. శంకర్రావు గారు.
ఈ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా గతంలో సుప్రీంకోర్టు 50% సీలింగ్ మించుతున్నటువంటి ఆలోచనతో రిజర్వేషన్ని తగ్గించడం కూడా జరిగింది. ఆ రోజు మీరు కులగణాంకాలు చేయకపోవటం వలన ఈ వర్గాలన్నీ కూడా రిజర్వేషన్ అవకాశాన్ని కోల్పోతున్నారని సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. 6.5 సంవత్సరాలు అవుతా ఉంది. ఈ రోజు వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు గత పరిపాలన చేసిన వారు కానీ ఇప్పుడు పరిపాలన కొనసాగిస్తున్న వారు కానీ కులగణాంకాలు చేయాలని చెప్పిన ఆలోచన ఎందుకు రావట్లేదో, దేనికి రావట్లేదో మాకైతే అర్థం కావటం లేదు. ఎందుకంటే దానివల్ల దాదాపు 16,000 చిల్లర పదవులు కోల్పోయారు బీసీ వర్గాలు. కనీసం ఈ రోజు వరకు కూడా వాళ్ళకి ఆలోచన లేదు అంటే మరి బీసీల పట్ల ఏ విధమైనటువంటి వైఖరి ఉంది మనం కూడా అర్థం చేసుకోవాలి. ఈ రోజున స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఇటీవల ఎలక్షన్ కమిషన్ కూడా మరి 3-4 మాసాల ముందే ఎన్నికలకు వెళతామని చెప్పని పత్రికా ప్రకటన కూడా చేయటం కూడా జరిగింది. కానీ ప్రభుత్వ పరంగా 3-4 మాసాల ముందు కానీ వెనక్కి కానీ మనం జరిపే అవకాశం ఉంటే ఎన్నికలు జరుపుకునేటువంటి ప్రక్రియ మరి ప్రభుత్వం దగ్గర ఆ వెసులుబాటు ఉంది. కానీ దాన్ని పక్కన పెట్టేసి పూర్తి స్థాయిలో మేము ఎన్నికలు వెళ్తామనేటువంటి చర్యగాని తీసుకొస్తే దాని ద్వారా జరిగేటువంటి పరిస్థితులు, పరిణామాలు తీవ్రతగా ఉంటాయనేటువంటి విషయాన్ని ప్రభుత్వాలకు మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇదే విధంగా ఈడబ్ల్యూసి రిజర్వేషన్ 10% ఇచ్చారు. ఆ రోజున ఎవరు కూడా ఉద్యమాలు చేయలే, పోరాటాలు చేయలే. ఎకనామికల్ వీకర్ సెక్షన్ 10% రిజర్వేషన్ అంటే సంక్షేమ పథకాలు, కార్పొరేషన్ పెట్టచ్చు, నిధులు ఇవ్వచ్చు. కానీ విద్యా ఉద్యోగ రంగంలో 10% రిజర్వేషన్ ఏకగ్రీవంగా మరి ఆ రోజున ఇచ్చినటువంటి పరిస్థితి మరి ఎన్డీఏ కూటమిలో అందరూ కూడా భాగస్వాములే. కానీ ఇవాళ మరి ప్రతి రాజకీయ పార్టీ కూడా బీసీలే మా వెన్నుముక, బీసీలే మా బ్యాక్ బోన్ అంటున్నారే తప్ప మరి సమస్త రంగాల్లో కూడా వారికి జనాభా దామాషా ప్రకారంగా రిజర్వేషన్ కల్పించాలని చెప్పని మరి వారు తీసుకోపోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. కులగణాంకాలు చేస్తేనే మరి మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ వాళ్ళందరూ కూడా ఈరోజు ఒక గ్రామ వార్డు నుంచి పంచాయతీ మెంబర్ వరకు కూడా ఎటువంటి పరిస్థితి లేకపోవటం వల్ల ప్రధానమైనటువంటి కారణం కులగణాంకాలు చేయాలి, ABCD వర్గీకరణ చేయాలి, అప్పుడే ఈ వర్గాలన్నీ కూడా పరిపూర్ణంగా న్యాయం జరిగింది అనేటువంటి ఆ విషయాన్ని మరి గవర్నర్ గారికి మా మిత్ర బృందం అంతా కూడా మరి వెళ్ళి కలిసి వారికి వివరించడం కూడా జరిగింది. తప్పనిసరిగా గవర్నర్ కూడా మరి సానుకూలంగా స్పందించారు. ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లి మీ సమస్య చాలా మరి న్యాయబద్ధమైనటువంటి సమస్యను కూడా గవర్నర్ గారు తెలియజేశారు.